Silence silence. రేయ్ రేయ్, నోరు తెరండి, చర్మం ఒలిచేస్తాను. ఈ vanta varpu ఎవరి కోసం? మీకోసం, మీ మధ్యాహ్న భోజనం కోసం. ఒక్కరోజు వంట మనిషి రాకపోతే నా ప్రాణాలు పోతున్నాయి కదా. పాఠం చెప్పకపోయినా వంట చేయకపోయినా ఆ బీడీఓ వచ్చి నా ప్రాణాలు తీసేస్తాడు. అసలే తిక్క మనిషి. గొడవ చేయకని పాఠం చెప్తున్నాను. రేయ్ ఇదిగో నేను చెప్పింది చెప్పండి. ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు. కూరల్లో సరిపడని ఉప్పు లేకపోతే కూరలు రుచించవు, కాబట్టి ఉప్పు వేస్తున్నాను. ఆ తర్వాత రే బడుద్దాయిలారా, పద్యం మాత్రం చెప్పండి, నన్ను చంపకండి. పద్యం మాత్రం చెప్పండి రా. పప్పు లేని తిండి ఫలము లేదు. అంచేత అంటే పప్పు తినకపోతే తిండికి ఫలితం లేదు, కాబట్టి ఇదిగో పప్పు వేస్తున్నాను. రేయ్, చదువుకోవడానికి పాఠాలు అక్కర్లేదు కానీ భోజనానికి మాత్రం టెన్షన్గా వచ్చేస్తావు. 3 రోజుల నుంచి స్కూల్కు రాకుండా ఎక్కడ తిరుగుతున్నావురా? ఎక్కడ తిరుగుతున్నావు చెప్పు.
మా అయ్యకి 4 రోజుల నుంచి జ్వరం అండి. కూలి పనికి కూడా వెళ్ళటం లేదండి. 3 రోజుల నుంచి అన్నం కూడా తింటం లేదండి. ఇవాళ బాగా ఆకలేసి పళ్ళు తిందామని వచ్చానండి.
మీ నాన్న వేరే జ్వరమా? అయ్యో పాపం. రే నరసింహ,
ఏమిట్రా?
వీరయ్య గారు ఇంటిలో పోతే 3 రోజుల నుంచి పస్తులు ఉంటున్నారట్రా, వాళ్ళ సంగతి చూసుకో.
అలాగా?